మన ఉదయగిరి నియోజకవర్గంలో TDP అభ్యర్థిగా Kakarla Suresh పోటీ చేస్తున్నారు. వైసీపీ నుంచి మేకపాటి రాజగోపాల్ రెడ్డి బరిలో ఉన్నారు. వీళ్ళిద్దరిలో మన నియోజకవర్గానికి ఎవరు ఎమ్మెల్యే గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి?
Kakarla Suresh ఉంటే మాకు మంచి అభిప్రాయం ఉంది. ఆయన ఎమ్మెల్యే టికెట్ రాకముందు నుంచే 2 సంవత్సరాల నుంచి మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. అన్నా క్యాంటీన్ కావచ్చు, వృద్ధా పింఛన్ లేని వాళ్ళకి మనీ ఆర్థిక సహాయం చేయటం కానీ, సంజీవ రథం కానీ చాలా ఉపయోగపడ్డారు. ఇప్పుడు టికెట్ వచ్చినప్పుడు ఇంకా మనం గెలిపించుకుంటే ఇంకా అభివృద్ధి చేస్తారని, ఉద్యోగం లేని వాళ్ళు నిరుద్యోగులకి కానీ పరిశ్రమలు తీసుకొస్తారని కానీ ఎంతో ఆయన 20 సంవత్సరాల ప్రణాళికలతో ముందుకు వస్తున్నప్పుడు ఆయన గెలిపించుకోవటమే మన ఉదయగిరి ప్రజలు బాగున్నారని మేము అనుకుంటున్నాం. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి 1.5 సంవత్సరాల నుంచి ప్రభుత్వంతో ఇన్ఛార్జిగా తీసుకొచ్చారు. ఆయన 1.5 సంవత్సరంలో ఏం చేయలేదు కదా. ఇదే Kakarla Suresh టికెట్ రాలేదు, ఏ పదవి లేదు, ఏమీ లేదు. 2 సంవత్సరాల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడు అలాంటప్పుడు మేకపాటి రాజగోపాల్ రెడ్డి కావాలనుకుంటే, కాకర్ల కావాలనుకుంటే మనం సురేష్ అన్నే కావాలని కోరుకుంటున్నాం.